Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. సమస్త జీవకోటికి నివాసాధారమైన భూమిపై ఈ జీవకోటికి సంక్రమించే వివిధ ఆరోగ్య సమస్యల నుండి కాపాడుకోవడానికి ప్రకృతి సమయానుకూలంగా మొక్కలను అందించి జీవకోటిని కాపాడే ప్రయత్నం చేస్తుంది. కానీ మిగతా జీవులు ఎలాగున్నా మానవాళి మాత్రం అభివృద్ధి చెందాక మన చుట్టూ ఉండే ప్రకృతిని, మొక్కలను నాశనం చేయడం ప్రారంభిస్తున్నాం. అయినా సరే ఇంకా సమస్త జీవకోటి బాగు కోసం ప్రకృతి ఎన్నో మొక్కలను సహజంగా అందిస్తూ జీవకోటిని కాపాడే ప్రయత్నం చేస్తుంది. అయితే వీటిలో మానవాళికి మాత్రమే సుమారు తొంభై శాతం పైగా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మొక్కల నుండి లభించిన వివిధ ఉత్పత్తులతోనే మనం ఉపయోగించుకోవడం జరుగుతుంది. అలాగే అలాగా మానవాళికి ఉపయోగ ఉపయోగపడే మొక్కలు మన ప్రకృతిలో చాలా ఉన్నాయి. అలాంటి వాటిలో ఉత్తరేణి మొక్క ఒకటిగా చెప్పుకోవచ్చు. అయితే ఈ ఉత్తరేణి మొక్క యొక్క ఉపయోగాలు, విశిష్టత ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఈ మొక్క మనకి ఎక్కడ దొరుకుతుందంటే రోడ్డు ప్రక్కన, పొలాల గట్లు ప్రక్క మరియు కొండ ప్రాంతాల్లో ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఈ వీడియో పూర్తిగా చూడలేకపోతే ఈ మొక్కని పిచ్చి మొక్క అని మనలో చాలామంది అనుకుంటారు. పూర్తిగా చూస్తే ఈ మొక్క విశిష్టత, ప్రయోజనాలు ఏంటనేది మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్. అందుకనే అందరూ కూడా చివరి వరకు చూడండి. ఈ మొక్క ఎక్కువగా ఔషధ మొక్కగా ఆయుర్వేదంలో గుర్తించడం జరిగింది. అయితే ఈ మొక్క యొక్క శాస్త్రీయ నామం Achyranthesaspera. ఇది Amaranthesifamily కి చెందినది. ఈ ఉత్తరేణి మొక్కనే సంస్కృతంలో అయితే Agata, Kaaramanjari, Apamaarga, అదే హిందీలో అయితే Chirchira మరియు Laatjira అని, అదే పంజాబ్లో అయితే Kutri అని, తెలుగులో అయితే ఉత్తరేణి, Entisha మరియు అపమార్గం. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో అయితే ఈ ఉత్తరేణి మొక్కని Duchchenachettu, దుచ్చిన పుల్ల అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ ఉత్తరేణి మొక్క చూడడానికి మనకు పిచ్చి మొక్కలాగా కనిపించిన ఆయుర్వేదంలో ఈ మొక్కకి చాలా ప్రయోజనాలు ఉన్నందున ఈ మొక్కని Ullekhanaayurvedamలో దీన్ని ప్రస్తావించడం జరిగింది. అయితే ఈ మొక్క మన భారతదేశంలోనే ఎక్కువగా కనిపిస్తుంది. ఈ మొక్క గుండ్రటి కాండాన్ని కలిగి ఉండి అభిముఖ పత్ర విన్యాసంతో దీర్ఘ వృత్తాకారంలో లేదా వృత్తాకార ఆకులను కలిగి ఎరుపు తెలుపు రంగులున్న పొడివాటి కంగులను కలిగి ఉండడం మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ ఉత్తరేణి ఆకుల రసాన్ని ముద్దగా నూరి ఆ ఆకుల రసంను కడుపు నొప్పికి, అజీర్తికి, మొలలకు, ఉడుకు గడ్డలకు, చర్మపు పొంగుకు, అదేవిధంగా ఇవన్నిటికి కూడా మంచి మందుగా ఉపయోగిస్తున్నారు. అదేవిధంగా ఈ మొక్క వేర్లతో పళ్ళు తోముకుంటే పళ్ళు చిగుళ్ళు, పళ్ళు గట్టిపడతాయి. నెలకి ఒక్కసారైనా మనం వేపపుల్ల, కానుగ లేదా కాగు చెట్టు, అదేవిధంగా ఈ ఉత్తరేణి పొల్ పుల్లతో పళ్ళు తోముకుంటే, అదే కాండంతో పళ్ళు తోముకుంటే చిగుళ్ళు సమస్య వంటివి, పంటి నొప్పి అనేవి ఉండవు. పూర్వకాలంలో కొన్ని సంవత్సరాల కిందటి వరకు ప్రకృతి నుండి లభించే ఇలాంటి మొక్కల నుండి, వేర్ల నుండి కాండములను ఉపయోగించి మన పెద్దలు పళ్ళు తోముకునేవారు. అందుకే వారికి దంత సమస్యలు అనేవి ఉండక వారి పళ్ళు వజ్రంలా ఉంటూ ఆరోగ్యంగా ఉండేవారు. కానీ నేటి కాలంలో అయితే రకరకాల టూత్పేస్ట్ బ్రాండ్లు వచ్చినప్పటికీ మనం వాటితో పళ్ళు తోముకుంటున్నా ఇంకా దంత సమస్యలతో డెంటిస్టుల వద్దకు పరిగెడుతూనే ఉన్నాం. అదే కొన్నేళ్ల క్రిందటి వరకు పళ్ళు చికిత్స కోసం డెంటిస్టుల దగ్గరికి వెళ్ళాలనే విషయం మన పెద్దవారిలో చాలామందికి తెలియదు. అంటే అప్పుడు సహజంగా లభించే ఈ మొక్కల నుండే వచ్చే వాటితోనే మన పెద్దవారు పళ్ళు తోముకొని ఆరోగ్యంగా ఉండేవారని మనం భావించవచ్చు. అయితే ఈ ఉత్తరేణి ఎంతో విశిష్టమైనది కావడం వలననే ఈ మొక్కకి వినాయక చవితి పూజా విధానంలో ఒక పత్రిగాను వినియోగించబడుతుంది. అందుకే ఇప్పటికీ కూడా చాలా గ్రామాల్లో సంక్రాంతి పండుగ రోజున మన తమ ఇంటి ముందు ముగ్గు వేస్తూ గొబ్బెమ్మల్లో ఈ దుచ్చెన చెట్టును పుల్లను పెడుతూ పూజిస్తూ ఉంటారు. ఈ ఉత్తరేణి మొక్క చాలా విశిష్టమైనది కావడం వలననే ఈ విధంగా మన పూర్వీకులు ఈ మొక్కకి అంత విశిష్టమైన స్థానాన్ని కల్పించారని చెప్పవచ్చు. అయితే ఈ ఉత్తరేణి మొక్కలు ఉపయోగం, దీని విశిష్టత ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. అయితే ఈ ఉత్తరేణి ఆకులను ముద్దగా నూరి రసం తీసి ఆ రసాన్ని మనకు దెబ్బలు కానీ గాయాలు కానీ తగిలిన చోట పూస్తే రక్తస్రావం రాకుండా అక్కడే ఆగిపోవడం జరుగుతుంది. అలాగే ఈ ఉత్తరేణి ఆకుల రసాన్ని దురదలు, పొక్కులు శరీరంపై పొట్టు రాలడం జరుగుతుంటే దాని ఈ రసాన్ని ఆ శరీరానికి పట్టిస్తే ఆ వ్యాధులు కూడా తగ్గడం జరుగుతుంది. అలాగే కందిరీగలు, తేనెటీగలు, తేళ్ళు వంటివి కీటకాలు కుట్టినప్పుడు ఆ కుట్టిన చోట ఈ ఆకులను ముద్దగా నూరి పెడితే నొప్పి, దురద అనేది తగ్గడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఉత్తరేణి గింజల్ని పొడి చేసి ఉప్పు ఉప్పు పటిక మరియు పటిక పొడి, వంట కర్పూరం కలిపిన మిశ్రమం వాడితే పంటి నొప్పులు, చిగుళ్ళ నుండి రక్తం కారడం వంటి సమస్యలు కూడా తగ్గి దంతాలు మెరుస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ మొక్కలను కాండాలను కాల్చి దాని తర్వాత వచ్చే బూడిదకు కాస్త ఆముదం కలిపి గజ్జి, తామర ఎక్కడైతే ఉన్నాయో దానిపై లేపనంగా పూస్తూ ఉంటే అవి కూడా క్రమేపీ తగ్గుతూ ఉంటాయి. అలాగే ఈ బూడిదను తేనెలో కలిపి తీసుకొని ఉబ్బసం, దగ్గులతో బాధ పాటు గుండెకి సంబంధించిన వ్యాధులు కూడా, ఊపిరితిత్తులలో కఫం కూడా తగ్గడం జరుగుతుంది. అలాగే ఈ ఉత్తరేణి వేళ్ళను కాల్చి చూర్ణంగా చేసి అందులో కాస్త మిరియాల పొడి కలిపి రెండు పూటల చిన్న చిన్న మాత్రలుగా చేసి తీసుకుంటూ ఉంటే చర్మ రుగ్మతలు ఏమైనా ఉంటే అవి కూడా సమసిపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఉత్తరేణి మొక్కల రసాన్ని నువ్వుల నూనెలో పోసి బాగా మరిగించాక ఆ నూనెను ప్రతిరోజు పొట్టపై మర్దనా చేసుకుంటూ ఉంటే కొవ్వు అనేది కరిగి సాధారణ స్థితికి రావడం జరుగుతుంది. చలి జ్వరంతో బాధపడేవారు ఉత్తరేణి పచ్చి ఆకులు నూరి దానికి కొద్దిగా మిరియాలు, కొద్దిగా వెల్లుల్లిపాయలు చేర్చి నూరి మాత్రలుగా చేసుకుంటే చేసుకొని అవి కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఉంటే చలి జ్వరం అనేది తగ్గడం జరుగుతుంది. అలాగే ఈ ఉత్తరేణి ఆకుల రసంలో ముల్లంగి గింజలు కలిపి నూరి సోరియాసిస్ మచ్చలు ఉంటే వాటిపై నలభై రోజుల పాటు క్రమం తప్పకుండా రాస్తూ ఉంటే ఆ మచ్చలు కూడా తగ్గుముఖం పడతాయి. అదేవిధంగా చలికాలంలో చాలామందిని ఉబ్బసంతో పాటు దగ్గు సమస్యలు అనేవి వేధిస్తూ ఉంటాయి. అలాంటి ఈ సమస్యలను తగ్గించుకోవాలంటే ఈ ఉత్తరేణి మొక్కను ఎండబెట్టిన ఆకులను ఎర్రటి నిప్పులపై వేయాలి. అప్పుడు దానిపై వచ్చే పొగను పీల్చినట్టయితే దగ్గుతో పాటు ఆయాసం వంటి శ్వాస సంబంధిత సమస్యలు దూరమవుతూ ఉంటాయి. అలాగే ఈ ఉత్తరేణి మొక్క విత్తనాలను పౌడర్గా తయారు చేసుకొని ఆ పౌడర్కు ఉప్పును కలిపి ఉంచుకోవాలి. రోజు ఉదయం లే లేవగానే ఈ పౌడర్తో పళ్ళు తోముకోవడం ద్వారా పంటి సమస్యలు అనేవి తొందరగా తగ్గించుకోవచ్చని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఈ మొక్కను మీరు ఎక్కడైనా చూస్తే కామెంట్ చేయండి. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని గంట సింబల్పై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you watching. Thank you thank you one and all.